అంతసేపు ఉండి రావరాజు రఘురావరాజు శివరావరాజు ఇంక మీకు అని ట్రమికని చెప్పి కూడా అడగటం జరిగింది సో ఇక్కడ ఏమీ లేదు అంత ప్రశాంతంగానే ఉంది ఎవరో కొంతమంది జ్యోతిగాళ్ళు ఏదో డ్రామాలు ఆడుకుంటున్నారు తప్పు లేదు వాళ్ళు డబ్బులు పోతున్నాయి కాబట్టి ఎవరి డబ్బులు ఎవరు పోగొట్టుకుంటాడో మా డబ్బులు పోతున్నాయి కాబట్టి నా డబ్బులు పోతున్నా దీక్ష చేస్తే బాగోదు కాబట్టి రామలక్ష్మి గారి ఇంటికెళ్ళి వంట వరపు ఏదో బయట చేస్తున్నారంట ఇటువంటివన్నీ ఏదో చేసుకుంటున్నారు చిలుపు చర్యలు చేసుకుంటున్నారు అది వాళ్ళు బెట్టు ఉండటం కోసం వాళ్ళు ప్రయత్నం చేసుకుంటున్నారు దానికి నేను బాధపడ పార్టీ గురించి తప్పుగా మాట్లాడటం మధ్యలో ఎవరు నా గురించి కూడా జగన్మోహన్ రెడ్డి అనే ఒక పనికి ద్వారా నా ప్రాణానికి ముప్పు ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం స్టడీ చేసి నాకు సెక్యూరిటీ ఇచ్చింది మీరు చూస్తున్నారు పై కేటగిరీ సెక్యూరిటీ ఇచ్చారు ఆ సెక్యూరిటీతో నేను తిరగాలి నా కారుతో పాటు వెనకాల కూడా మరి వాళ్ళు సరిపోవాలి పైగా నేను వెళ్తే నాకంటూ సొంత మనుషులు ఉంటారు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు ఏదో ఒకే నెంబర్తో ఇది కారు వేసి తిరుగుతున్నారు ఈ ఊరోడు కాదు అని చెప్పి మాట్లాడారు నేను ఈ ఊరోడు కదా ఇల్లు ఎక్కడ ఉందో ఉండ్లో ఉందా ఇక్కడ మొన్న కూర్చున్న ఇల్లు మా ఊరేది మా నాన్నగారిది అయభీవారం మా అమ్మగారిది జోలపాలెం మా అమ్మమ్మగారిది ఏలూరుపాడు మా అత్తగారిది ఉందూరు మా అమ్మ తమ్ముడు మామగారిది పాంధువ ఇలాగా మా మా తాతయ్య ఒక చెల్లెల్ని పెదమారం ఇచ్చారు నేను ఉండేదే పెదమారం ఆ మున్సిప్ గారు ఆ తాత మేనళ్ళు మేనల్డ్ అలాగా ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రామాల్లో నా డైరెక్ట్ లింక్ అంటే మా నాన్నకి మేనమామలు కానీ లేకపోతే మేనత్తలు కానీ ఈ మా సొంత బంధుత్వాలు ఉన్నాయే ఇరవై ఐదు ఇల్లు ఉంటే భీమవరంలో ఇల్లు కట్టుకున్నాడు నన్ను కామెంట్ చేసిన అబ్బాయి లేదు బేమర్ ఇది కలిసిపోయి ఉందని కాదంటలా ఊడిలో ఉన్నది నేను నన్ను లోకల్ కాదంటారేంటి పబ్లిసిటీ వాడు ఎవడన్నా మాట్లాడా ప్రాంతం ఇది మా తల్లి మా తండ్రి మా తాత మా ముత్తాత అందరి ప్రాంతం ఇది నా ఇది బ్రతుకు తెరువు కోసం పక్కూరు వెళ్ళాము వచ్చాం మరి దీనికి ఈ ప్రాంతం కాదు ఏంది అని మాట్లాడటం అది ఈ ప్రాంతం కానప్పుడు మనం నేను జనవరిలో వచ్చాను కార్లు వేసుకొచ్చి రిసీవ్ చేసుకున్నారు కదా ఇప్పుడు ఈ ప్రాంతం కాదని తెలియదా ఓ బయటోడు వచ్చాడని చెప్పి వచ్చాడా కాదు కదా నాకు రామరాజు గారు అంటే అత్యంత గౌరవం ఉంది అలాగే శివరామరాజు గారు అన్న నాకు గౌరవం వాళ్ళిద్దరూ ఎప్పుడు కలిసే ఉండేవారు సరే వాళ్ళ వాళ్ళకి ఏదో డిఫరెన్స్ వచ్చినాయి వాళ్ళకి డిఫరెన్స్ వచ్చినంత మాత్రాన నేను ఒక సైడ్ తీసుకుని మాట్లాడకూడదు ఎందుకంటే నాకు రామరాజు గారికి శత్రుత్వం లేదు నాకు శివరామరాజు గారికి శత్రుత్వం లేదు అంత మిత్రులు నా ఊరుకు అంత మిత్రులు శివరామరాజు గారు నేను ఎలక్షన్లో పోటీ చేసుకున్నప్పుడు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఏముంది ఐదేళ్ళు కృతమైన పెద్ద విపరీతమైన ఫ్లాష్ బ్యాక్ అక్కలా ఒక్క కామెంట్ నేను శివరామరాజు గారి మీద ఎన్నికల్లో ప్రత్యర్థులు తిట్టుకుంటారు ఒక్క కామెంట్ నేను ఆయన మీద చేయలే ఆయన నా మీద ఒక్క కామెంట్ చేయలే ఆఖరి కౌంటింగ్లో కూడా ఇక్కడ కలుసుకున్నప్పుడు ఇద్దరు హగ్ చేసుకున్నాం ఒక పక్కన మా భవిష్యత్తు నిర్ణయించే కౌంటింగ్ జరుగుతా ఉంటే రాజు గారు నేను కౌలించుకున్నాం అంత అన్యోన్యంగా ఉన్నాం తర్వాత నేను నెగ్గిన వెంటనే ఫస్ట్ నన్ను అభినందించింది శివరామరాజు గారు ఫస్ట్ నన్ను అభినందించారు సో మంచి రిలేషను రాజకీయంలో అసలు ప్రత్యర్థికి ప్రత్యర్థులుగా పోటీ పడుతూ ఉంటేనే నేను అవతల వ్యక్తి గురించి మాట్లాడను కొత్త వ్యక్తి గురించి నా గురించి మాట్లా ఇప్పుడు జరిగింది ఏంటి నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చెప్పారు కూడా అక్కడ అమలాపురంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కోరిక రాజు పోటీ చేయాలి లేదంటే మంచి మెసేజ్ వెళ్ళదు నేను బీజేపీ నుంచి ఎవరో ఒక ముగ్గురు వస్తున్నారు వారితో సమావేశం ఉంది ఒకవేళ ఆ సమావేశం అనంతరం ఎంపీగా కుదిరితే కుదురుతుంది లేదు అంటే రామరాజు గారిని సముచిత స్థానం ఇచ్చి గౌరవించుకునే బాధ్యత నాదే అని చెప్పి అన్నట్టుగా నిరంతరం రామరాజు గారు తుమ్మినా దగ్గినా రామరాజు తుమ్మాడు రామరాజు కోపం వచ్చిందని రాసే ఎన్టీవీ టీవీ నైన్లో స్క్రోలింగ్ వచ్చింది అది చదివి చెప్తున్నాను నేను ఆ స్క్రోలింగ్ చదివి చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఇలా అన్నారని అప్పుడు మీడియా వాళ్ళు ఉండుకపోవచ్చు బహుశా ఈయనే చెప్పు ఉండొచ్చు రామరాజు గారే చెప్పు ఉండొచ్చు వచ్చింది నాకు నేను ముందు నుంచి కూడా మీకు ఎప్పుడు నేను ఉండి ఎమ్మెల్యే నేను పోటీ చేస్తానని చెప్పలే ఎంపీ ఆర్ ఎమ్మెల్యే నేనైతే పోటీ చేస్తాను చట్టసభల్లో ఉంటాను అనే చెప్పాను తప్ప నేను ఎప్పుడు కూడా రామరాజు గారి గురించి ఇప్పుడు నేను లోకల్ కాదు అంటే నా ఊరి పేర్లు వరుసగా చెప్పుకోవాల్సి వచ్చింది తప్ప నా తల్లిగారు ఊరు తండ్రి గారు ఊరు తాతగారు ఊరు ముత్తాతూరు అన్నీ లేకపోతే నాకు చెప్పవలసిన అవసరం లేదు ఎప్పుడూ కూడా రామరాజు గారి గురించి నేను పల్లెత్తు మాట మాట్లాడలా ఆయన నేను లోకల్ కాదు అని ఆయన అంటే కాదు కాదు అని టీవీ నైన్ ఎన్టీవీ అదే పనిగా ఇంత పెద్ద ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఉండి మీదే వాళ్ళు ఫోకస్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఈ క్లారిఫికేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఎందుకంటే బయట వాళ్ళకి ఓ లోకల్ కాకుండా ఎందుకు వెళ్ళాడు అని అనుకుంటారేమో ఇక్కడ వాళ్ళకి తెలుసు మీ అందరికీ తెలుసు మా పుట్టు పూర్వతరాలు తెలుసు అందుకని ఓవరాల్గా ఒక క్లారిఫికేషన్ ఇస్తే ఇది నా సొంతూర్రా పైగా నేను నా సొంత కాన్స్టిట్యుసీలోనే ఉంటున్నాను ఎమ్మెల్యే గారు వ్యవహారంలో ఉంటున్నారు నేను ఉండిలోనే ఉంటున్నాను ఆయన ఏమన్నారు ఏ రెండు మార్చుకుంటే మార్చుకోవచ్చు పర్వాలేదు బట్ ఈ నిజం చెప్పాలి అనేది నా కోరిక ఇంకేయో చాలా మార్పులు జరుగుతున్నాయి అంటున్నారు నేను ఒకవేళ ఎమ్మెల్యే అయిపోతే ఇంకేయో ఇంకెవరినో ఒక వీరాది వీరుణ్ణి శ్రీరంగనాథుని తీసుకొస్తారని చెప్పి కూడా వినపడుతున్నాయి ప్రచారం కాదనుకో